చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం పాతపేట పంచాయతీ పూరేడువారిపల్లి చెరువు సమీపంలో శనివారం ఉదయం ఏనుగు మృతి చెందింది. మండలంలో గత మూడు నెలలుగా ఏనుగులు సంచరిస్తూ పంటలు ధ్వంసం చేస్తున్నాయి.
ఈ నేపథ్యంలో ఒక ఆడ ఏనుగు చెరువు వద్ద మృతి చెంది ఉండడంతో గ్రామస్తులు సమాచారాన్ని అటవీశాఖ అధికారులకు తెలియజేశారు. సమాచారం అందుకున్న జిల్లా అటవీశాఖ అధికారిని ధరణి సంఘటనా స్థలానికి చేరుకొని ఏనుగు మృతిపై విషయాలను సేకరించారు. తిరుపతి జూపార్క్ వైద్యులు ఏనుగుకు పోస్టుమార్టం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అటవీశాఖ అధికారిని ధరణి మాట్లాడుతూ మామిడికాయలు ఎక్కువగా తినడం వల్లనే ఈ సంఘటన జరిగిందని, పోస్ట్మార్టం రిపోర్టు అనంతరం పూర్తి సమాచారం తెలుస్తుందన్నారు. పులిచెర్ల తహసీల్దార్ జయసింహ, కల్లూరు పశువైద్యాధికారి ప్రదీప్, అటవీశాఖ అధికారులు, సర్పంచ్ నటరాజ, బీజేవైఎం రాష్ట్ర ఉపాధ్యక్షుడు మాదాసు లోకేష్, వీఆర్ఓలు శకుంతల, మౌనిక తదితరులు పర్యవేక్షించారు. ఏనుగు మృతి చెందిన విషయాన్ని తెలుసుకున్న సమీప గ్రామస్తులు పెద్ద ఎత్తున సంఘటన స్థలాన్ని చేరుకుని ఏనుగును చూశారు.
రోజు ఆ, తెల్లవారుజామం ఒక ఎయిట్ ఓ క్లాక్ మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఇక్కడ ఒక ఫీమేల్ ఏనుగు చనిపోయింది అనే ఇన్ఫర్మేషన్ వచ్చింది. పురేడ్వారిపల్లి కల్లూరు ఏరియాలో కల్లూరు ఏరియాలో ఉన్న ఏనుగును, ఫీమేల్ ఏనుగు చనిపోయింది అని తెలిసిన వెంటనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వచ్చారు. లొకేషన్ వచ్చి చూసినప్పుడు తెలిసింది ఏమంటే పక్కన ఉన్న చెరువుకు స్టీప్ స్లోప్ ఉంది. ఎక్కడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఏనుగు కింద దోలి పడింది. దాని తల్ల కూడా ఆ, కింద పడింది కాబట్టి అది చనిపోయింది. దాని తర్వాత మన డాక్టర్స్ వచ్చారు. Zoo park, veterinary zoo park నుంచి కూడా వచ్చారు. మన లోకల్ వెటనరీయన్స్ కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా పోస్ట్ మార్టం అనేది కంప్లీట్ చేశారు. పోస్ట్ మార్టం రిజల్ట్లో మనకు తెలుస్తున్నది ఏమంటే ఎక్సెస్ ఆఫ్ మ్యాంగో కన్జంప్షన్ అనేది ఉంది. మ్యాంగో ఎక్సెస్గా కన్జ్యూమ్ చేసింది. ఇది ఒక న్యూ మదర్ కూడా, ఇప్పుడే ఒక one month or two month ముందు బేబీ పుట్టుంటది. సో దానివల్ల ఏం జరిగింది, దాని స్టమక్లో ఫుల్ యాసిడ్ ఇండైజెషన్ అనేది స్టార్ట్ అయింది. తర్వాత అది బాడీలో టార్షన్గా కంప్లీట్గా ఎక్సెస్ ఆఫ్ ప్రెషర్ అనేది డెవలప్ అయింది. చాలా ఇంటర్నల్ ఆర్గన్స్లో హార్ట్, లివర్, లంగ్స్ దాంట్లో కూడా మనం ఆ, దాని కంప్రెషన్ అనేది చూడడం జరిగింది. సో ఇది కంప్లీట్గా ఒక natural cause of death, very unfortunate. ఇప్పుడు దీని ద్వారా మనం చెప్పేది ఏమంటే ఇదే ఏరియాకి ఇప్పుడు ఒక హర్డ్లో నుంచి ఏనుగు వచ్చింది. ఎయిటీన్ నంబర్ ఆఫ్ ఎలిఫెంట్ ఆ హర్డ్లో ఉంది. సో మళ్ళీ ఇదే లొకేషన్కి ఒక టూ త్రీ డేస్కి రావడం అనేది ఉంటది. దానివల్ల పబ్లిక్ ఇక్కడ ఉన్న వాళ్ళు కొన్ని చాలా సేఫ్గా ఉండండి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి కూడా మీకు అవేర్నెస్ అలర్ట్స్ అన్ని కూడా పెడతాము. అయినా కూడా ఎవరు ఇదే ప్లేస్కి రావడం, దీని దగ్గర ఉన్న ప్లేసెస్కి రావడం అనేది ఒంటరిగా చెయ్యకండి. ఏనుగులు ప్రయత్న ఇక్కడ ఖచ్చితంగా మళ్ళీ వస్తది. ఎందుకంటే ఒక ఏనుగు చనిందంటే ఆ లొకేషన్కి రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంది. అందరూ కూడా ఇక్కడ ఉన్న విలేజ్లో ఉన్న పబ్లిక్ చాలా కాషియస్గా ఉండండి. ఊరడివారిపల్లి, కల్లూరు ఏరియా.
Thank you.